రేపే somavaram sayantram gummam deggara ఈ ఒకటి challandi. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా dabbu కోసం ఆశపడటం చాలా సహజం. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏ పని కావాలి అన్నా సరే dabbu అనేది చాలా అవసరం. కాబట్టి dabbu ప్రతి ఒక్కరికి కావాలి అని ఉంటుంది. మరి అలాంటి dabbu సంపాదించడం వెనుక మనిషి ఎన్నో కష్టాలను పడుతూ ఉన్నాడు. అయినప్పటికీ కొంతమందికి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది రాదు. అలా కష్టానికి తగిన ప్రతిఫలం రాకపోవడంతో మనిషి నిరాశపడుతూ ఎన్నో పూజలను చేస్తూ ఉంటారు. ఎన్నో అప్పులను చేసి ఎంతోమంది పండితులను పురోహితులను కలిసి అడుగుతూ ఉంటారు. ఇలా డబ్బుని చాలా వృధా చేస్తూ ఉంటారు. అయినా సరే వారికి ప్రతిఫలం రాదు. అయితే అంతంత డబ్బులు పెట్టి మనం డబ్బుని వృధా చేసుకొని సమయాన్ని వృధా చేసుకోకుండా మన శాస్త్రీకులు పూర్వంలో చేసిన పెద్దలు ఏం చెబుతున్నారో వాటిని మన ఇంట్లోనే సులువుగా చేసుకునే పరిహారాలు పరిహార శాస్త్రంలో ఎన్నో ఉన్నాయి. మరి వాటిని మనం ఇంట్లోనే ఉన్న వాటితో ఈ పరిహారాలను పాటించి మనపై ఉన్న చెడు దృష్టిని అలానే దృష్టి దోషాన్ని నరదృష్టిని తొలగించుకొని నకారాత్మక శక్తిని అలానే దుష్టశక్తిని తొలగించుకొని దైవశక్తిని ఇంట్లోకి ఆహ్వానిద్దాం. అయితే మనపై కానీ మన ఇంటిపై కానీ దుష్టశక్తి ప్రభావం కానీ చెడు దృష్టి కానీ ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు. ఒకవేళ వచ్చినా నిలకడగా ఉండదు. అలాంటి సమయంలో మరి ముందుగా దిష్టి దోషాన్ని తొలగించుకోవాలి. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టిని తొలగించుకుంటేనే మనకు దైవశక్తి అనేది వస్తుంది. నరుల కన్ను అనేది చాలా భయంకరమైనటువంటిది. అలాంటి దృష్టిని తొలగించుకొని జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళాలి అంటే మనం కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించవలసిందే. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సులువుగా పాటించవచ్చు. అయితే Repu somavaram చాలా మంచి రోజు. somavaram అనేది సహజంగా పరమశివునికి ఇష్టమైనటువంటి రోజు. somavaram రోజు చేసే పరిహారాలకు మంచి ఫలితం వస్తుంది. ఇంట్లో చాలామంది అశాంతిగా ఉంటూ ఉంటారు. ఇంట్లోకి రాగా గొడవలు, మనశ్శాంతి లేకపోవడం వంటి సమస్యలను ఎదుర్కొంటారు. dabbu అనేది చేతిలో నిలవదు. అవసరానికి dabbu చేతికి అందదు. నెలంతా కష్టపడి ఇంటికి తెచ్చిన dabbu కూడా ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతూ ఉంటుంది. అత్యవసరాలకు మళ్ళీ dabbu అనేది ఉండదు.
అలానే అనవసరమైనటువంటి ఖర్చులు తెలియకుండానే చేస్తూ ఉంటాము. అదే కారణంగా dabbu అనేది లేకపోవడం వల్ల ఇంట్లో రకరకాల సమస్యలతో పాటు భార్యాభర్తల మధ్య గొడవలు అధికంగా వస్తూ ఉంటాయి. కుటుంబంలో కలహాలు కూడా ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ సఖ్యత అస్సలు ఉండనే ఉండదు. మరి అలాంటి సమయంలో కుటుంబంలో మంచి ప్రేమ, అనురాగం, ఆప్యాయతతో కుటుంబ సభ్యులతో ఆనందంగా జీవించగల రోజులు రావాలి అన్నా, డబ్బుకి ఏ లోటు లేకుండా ఉండాలి అన్నా ఈ చిన్న పరిహారం రేపు సోమవారం రోజు పాటించండి. అయితే పరిహారం కోసం కావలసిన వస్తువులు కూడా మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. ఇంటి సింహద్వారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన గుమ్మానికి చాలా ప్రత్యేకత ఉంది. వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నటువంటి మాటలో ఇంటి సింహద్వారం deggara రెండు గ్రహాలు ఉంటాయని, లక్ష్మీదేవి నివాస స్థానం కూడా అని చెబుతున్నారు. అందుకే ఇంటి సింహద్వారం యొక్క గడపను సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మితో సమానంగా భావించడం జరుగుతుంది. ఆ గడపకి అనునిత్యం కూడా నీటితో శుభ్రం చేసి పసుపుని రాసి కుంకుమ బొట్లను, బియ్యం పిండితో ముగ్గులను వేస్తూ ఉంటాము. సింహద్వారాన్ని అందంగా అలంకరించి సింహద్వారం యొక్క gummam పైన అక్షింతలను, పూలను పెడుతూ ఉంటాము. అలానే కుటుంబం, కుటుంబంలో ఉన్న వ్యక్తులు బాగుండాలి, అందరికీ కూడా అన్ని విధాలుగా బాగుండాలి, dabbu బాగా అందరూ బాగుండాలి అని చేసే పూజలో ఇది కూడా అంటే ఒక ద్వార పూజ కూడా ఒకటి. కుటుంబంలో అందరికీ అన్ని విధాలుగా అన్ని రంగాలలో బాగుండాలి, విజయాన్ని సాధించాలి అని చేసే ప్రతి పూజలో ద్వార పూజ కూడా చాలా ముఖ్యమైనటువంటిది. కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఇల్లుతో సహా అన్నీ కూడా బాగుంటాయి. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో ఏ వాస్తు దోషాలు లేకుంటే ఇంట్లో ఉన్న వ్యక్తులు ఏ ఆర్థిక సమస్యలకు గురి అవ్వరు అని, చేతి నిండా ధనం ఉంటుంది, dabbu సమస్యలు అనేవి అసలు రానే రావు అని శాస్త్రం చెబుతుంది. అయితే విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో అన్ని రంగాలలో మంచి విజయాన్ని, పురోగతిని సాధించాలి అంటే కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఆనందంగా ఉండాలి అంటే ద్వార పూజను కనీసం నెలకు ఒకసారి అయినా ఆచరిస్తూ ఉంటారు ఇంటి గృహిణులు. మరి అలాంటి సమయంలో అంతటి ప్రాముఖ్యత పొందినటువంటి గడప deggara ఇది ఒక్కటి challandi చాలు, లక్ష్మీదేవి రెక్కల గుర్రంతో మీ ఇంట్లోకి వచ్చి ఆనంద తాండవంతో ఇంట్లో సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. అయితే రేపు సోమవారం సాయంకాలం మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. పరిహారం కోసమని ముఖ్యంగా కావాల్సింది ఒక గాజు గ్లాసుని తీసుకోండి. మీ దగ్గర గాజు గ్లాసు అందుబాటులో లేకపోతే రాగి గ్లాసుని కూడా తీసుకోవచ్చు.
ఆ గ్లాసులో మంచినీటిని తీసుకోండి. మంచినీటిలో కొంచెం పసుపుని కలపండి. పసుపు అనేది యాంటీబయోటిక్, శుభప్రదమైనటువంటిది, లక్ష్మీకరమైనటువంటిది. మరి ఈ పసుపు అనేది అన్ని విధాలుగా మేలుని చేసేది. సింహద్వారం deggara పసుపుతో ముగ్గు వేయటం వల్ల ఇంటి లోపలికి యాంటీబయోటిక్ రాకుండా కాపాడుతుంది అని శాస్త్రవచనం. మరి ఈ వచనాలతో సైన్స్ పరంగా కూడా నిరూపించబడినది. సైన్స్ కూడా అదే చెబుతుంది, ఇంట్లోకి ఎలాంటి చెడు బ్యాక్టీరియాలను, నెగిటివ్ ఎనర్జీని రాకుండా కాపాడుతుంది అని. ఇక పసుపుని కలిపాక కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా నీటిలో కలపండి. అలానే ఒక చుక్క అత్తర్ని కూడా వేయండి. ఈ అత్తరు పచ్చకర్పూరం ఇంట్లో పాజిటివిటీ స్ప్రెడ్ చేస్తుంది. కాబట్టి ఈ పాజిటివిటీ అనేది ఇంట్లో ఉన్నప్పుడు నెగిటివిటీ ఇంట్లో నిలవదు, దుష్టశక్తి అస్సలు ఉండదు. ఇంట్లో పరిశుభ్రం, సువాసన, శుచి ఉన్న చోటు ఎప్పుడూ కూడా దుష్టశక్తి రాదు. అపరిశుభ్రంగా ఉన్న ఉన్న ఇంట్లోకి మాత్రమే దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి ఇల్లుని ఎప్పుడూ శుచిగా, శుభ్రంగా, సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఇక దీంతో పాటు పచ్చకర్పూరము, పసుపు, అత్తరును నీటిలో కలపండి. రాగి చెంబు లేకపోతే రాగి గ్లాసు లేకపోతే గాజు గ్లాసుని తీసుకొని పరిశుభ్రమైనటువంటి నీటిలో ఇవి మూడు కలిపి ఆ నీటిని మీ ఇంటి సింహద్వారం బయట వైపున చల్లే సమయంలో ఈ ఒక్క మాటను అనుకోండి. గంగాదేవి ఆవాహయామి, లక్ష్మీదేవి ఆవాహయామి అని మనసులో అనుకోండి చాలు. ఇక మీ ఇంట్లో నుండి దరిద్ర బాధలు పోయి అన్ని పుణ్యనదుల్లో నుండి నీరుని తెచ్చి మీ ఇంటి సింహద్వారం deggara చల్లినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో డబ్బుకి లోటు ఉండదు. పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ప్రతి somavaram శివుణ్ణి నీటితో అభిషేకించడం లేదా పాలతో లేదా బిల్వదళాలతో భక్తి శ్రద్ధలతో అభిషేకించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి చాలు. ఎంతటి కష్టం నుండైనా గట్టెక్కించే బాధ్యత ఆ పరమశివుడే తీసుకుంటాడు. somavaram పూజించే భక్తులకి ముఖంలో తేజస్సు, అందం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ లభిస్తాయి అని శాస్త్రమే చెబుతుంది. అలానే లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. కాబట్టి somavaram రోజు మీరు ఈ చిన్న పరిహారాన్ని మీ ఇంటి సింహద్వారం deggara చేయండి. డబ్బుకి లోటు లేకుండా ఆనందంగా జీవించగలుగుతారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.